దేవుని నామానికి వందనాలండి. లెంట్ డేస్లో మనం ప్రవేశించి ఉన్నాము. ఈ లెంట్ డేస్లో యేసు ప్రభువారు మనకు ఆయన ఎందుకు ఈ లెంటిని అనుగ్రహించారు, ఆయన ఏం చేశారు సిల్వ కార్యములో, సిల్వ ధ్యానాలు మనము చూసుకుంటున్నాము. దాని గురించి మనం కొన్ని వాక్యాలు ధ్యానించుకుందాము. యేసయ్య మరణం వలన మనము పరిశుద్ధులమై ఉన్నాము. సో ఆయన మరణం వల్ల మనము పరిశుద్ధులుగా ఎలా తీర్చబడ్డారో మన వాక్యంలోకి వెళ్దామండి. వాక్య ధ్యానంలోకి వెళ్తే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి చదువుకుందాం. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. అంటే ఆయన ఒక సంధి చేశారు. ఆయన శిలువ రక్తము ద్వారా మనతో ఒక నిబంధన చేసి ఉన్నారు. రక్త నిబంధనలో మనమందరం ఇప్పుడు ఉన్నాము. ఆ రక్త నిబంధన ద్వారా దేవుడు ఏం చేశారంటే, యేసు ప్రభువారు మనము పరిశుద్ధులము కాలేము మన క్రియల ద్వారా, కాబట్టి ఆయన మనల్ని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను చేయడానికి ఆ శిలువ కల్వరి బలియాగంలో ఆయన బలి అయ్యారు. సో కాబట్టి మనం రేపొద్దున రాకడ వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో మనము పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను మనము నిరపరాధులుగాను నిలవబడాలి అంటే మన యేసయ్య రక్తము వల్లనే అది సాధ్యమని వాక్యము సెలవిస్తుంది. యేసయ్య రక్తము ద్వారా మనము సంధి చేయబడ్డాము. ఏమని సంధి చేయబడ్డామంటే తండ్రి అయిన దేవుని ఎదుట మనము నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను నిరపరాధులుగాను ఉండుటకు ఆయన మన కోసం సిలువలో మరణమయ్యాడు, బలియాగమయ్యాడు. ఆయన బలియాగము ద్వారా ఆ యొక్క బలియాగము సిలువలో యేసయ్య పొందిన దెబ్బల ద్వారా ఆయన కార్చిన రక్తము ద్వారా మనము పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను తీర్చబడ్డానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మరి ఇంకొక లేఖనంలోకి వెళ్దాము. ఇంకొక లేఖనంలో చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు చదువుకుందాము. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. సో మనం అనుకుంటున్నాము యేసు ప్రభు వారు వచ్చిన తర్వాతనే, ఆయన శిలువ బలియాగం తర్వాతనే మనం పరిశుద్ధులముగాను నిర్దోషులుగాను తీర్చబడ్డామని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే జగత్ పునాది వేయబడక మునిపే ఆయన అనాది సంకల్పమై ఉన్నది. అంటే ప్రతి మానవాళి పట్ల ఆయనకి జగత్ పునాది వేయబడక మునిపే ఒక సంకల్పము కలిగి ఉన్నారు. ఏమిటి ఆ ఆ సంకల్పం అంటే రేపొద్దున రాకడ వచ్చిన తర్వాత, ఎత్తబడిన సంఘం ఎత్తబడిన తర్వాత తండ్రి అయిన దేవుని ఎదుట మనం ఎలా ఉండాలంటే, ఇక్కడ చూడండి వాక్యం సెలవిస్తుంది, తన ఎదుట అంటే మనము తన ఎదుట అంటే తండ్రి అయిన దేవుని ఎదుట మనం పరిశుద్ధులముగాను నిర్దోషులుగాను ఉండవలనని. మన క్రియల వల్ల మనం పరిశుద్ధులము కాలేము, మన క్రియల వల్ల మనము నిర్దోషులము కాలేము. కేవలం ఆయన శిలువ రక్తము బలియాగము ద్వారా, ఆయన రక్తము ద్వారా మనము ఆ నిర్దోషులుగాను నిష్కలంకులుగాను పరిశుద్ధులుగాను దేవుని ఎదుట అనగా తండ్రి అయిన దేవుని సింహాసనం ఎదుట మనం నిలబడాలని చెప్పి యేసు ప్రభువారు మనకి ఈ యొక్క బలియాగము చేశారు. సిలువల కల్వరిలో కల్వరి యాగము చేశారు. ఆ కల్వరి సు బలియాగము ద్వారా ఒక ఇంపైన సువాసనగా ఆయన తండ్రి అయిన దేవుని దగ్గరికి మనల్ని తీసుకెళ్లాలని, మనం నిలబెట్టాలని ఆయన ఆయన చిత్తమై ఉన్నది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు అంటే కృప ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు. అంటే దేవునికి మనము ఒక నిర్దోషిగా దేవుని ఎదుట నిలబడ్డప్పుడు క్రీస్తు క్రీస్తుకి మహిమ, కృపా మహిమ కలుగుతుంది. అందువల్ల దేవుడు మనల్ని అక్కడ నిలబెట్టాలని ఆయన అనాది సంకల్పమై ఉన్నది. ఆయన సిలువ రక్తము ద్వారా మనల్ని సంధి చేసుకొని ఉన్నారు. కాబట్టి మనము సమాధానంగా ఉండాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని ఉంది. అంటే దేవుని చూడాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. సో హృదయ శుద్ధి లేకుండా దేవుని చూడలేము. సో ఆయన హృదయ శుద్ధి కలగాలంటే మనము పరిశుద్ధమైన దేవుని మనం పరిశుద్ధంగా ఆరాధించాలి. ఆయన పోలికలోనికి మనము మార్చబడాలి. సో మనం మార్చబడ్డప్పుడు ఆయనని మనము ఈజీగా చూడగలము, ఆయన స్వరాన్ని వినగలము. సో కాబట్టి ఈ లెంట్ డేస్లో మనం అందరము యేసు ప్రభువారు చెప్పిన రీతిగా మనం పరిశుద్ధంగా జీవిస్తూ మన ఘటములను అంటే మరి మట్టి ఘటములలో మహిమ ఐశ్వర్యము దాగి ఉన్నది. ఆ మహిమైశ్వర్యం ఏమిటంటే ఈ పరిశుద్ధత, దేవుని పరిశుద్ధత, దేవుని పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తున్నాడు. కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించడం అనేది దేవుని చిత్తమై ఉన్నది. పరిశుద్ధత లేకుండా దేవుడికి మనము ఇష్టలుగా ఉండలేము. కాబట్టి ఆయన మనలో నివాసం చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాలో నివాసం చేస్తున్నాడు. కాబట్టి నేను పరిశుద్ధంగా జీవించాలని ఒక దృక్పథముతో మనము ముందుకు వెళ్ళాలి. మన జీవితం అంతా మనం మన సొంతంగా మనం ఉండలేమండి పరిశుద్ధంగా. కేవలం దేవుని కృప ద్వారా, ఆయన రక్తము, ఆ సిలువలో కార్చిన రక్తము ద్వారా, ఆ సంధి చేయడం ద్వారా మనము పరిశుద్ధులుగా తీర్చబడుతున్నాం. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధమైన జీవితం జీవించి ఈ లోకంలో మనం కూడా ఆయన చెప్పిన విధంగా మాదిరికరమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలని యేసు ప్రభువారు ఈరోజు మనకు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. దేవుడిచ్చిన వాక్య భాగాన్ని దేవుడు దీవించును గాక. Thank you Jesus.